విద్యా ఉద్యోగ సమాచారం చూసినట్లయితే టీటీడబ్ల్యూఆర్ఏఎఫ్పిఏ అశోక్ నగర్లో డిగ్రీ కోర్సుల్లో ప్రవేశాలు. Telangana Tribal Welfare Residential Education Institution Society ఆధ్వర్యంలోని వరంగల్ జిల్లా అశోక్ నగర్లో Telangana Tribal Welfare Residential Armed Forces Preparatory Academy for Men 2004-2025 విద్యా సంవత్సరానికి సంబంధించిన డిగ్రీ కోర్సుల ప్రవేశాలకు దరఖాస్తు ఉన్నాయి. మొత్తం 80 సీట్లు ఉన్నాయి. బీఎస్సీ ఎంపీసీలో 40 సీట్లు, బీఏ హెచ్ఈపీలో 40 సీట్లు, 3 సంవత్సరాలు ఉంటుంది. ఏదైనా గుర్తింపు పొందినటువంటి బోర్డు నుంచి 60% మార్కులతో 23-24 విద్యా సంవత్సరానికి ఇంటర్మీడియట్ ఉత్తీర్ణులైన పురుష విద్యార్థులు అర్హులు. విద్యార్థి తల్లిదండ్రులు వార్షిక ఆదాయం 2 లక్షల వరకు పట్టణ ప్రాంతాలు అయితే, గ్రామీణ ప్రాంతాలు అయితే 1,50,000కి మించి ఉండదు. వయసు 1-7-2024 నాటికి 16 ఏళ్ళు నిండి ఉండాలి. ఎంపిక అనేటువంటి ప్రవేశ పరీక్ష, physical fitness test, medical test, interview ఆధారంగా చేస్తారు. దరఖాస్తు అయితే ఆన్లైన్ ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తు 10 తారీఖు నుంచి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. 10-5-2024 నుంచి ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ 30-5-2024. వెబ్సైట్ ఒకసారి చూసినట్లయితే, వెబ్సైట్ వీలైతే కింద లింక్ ఇచ్చే, వెబ్సైట్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఎన్సీఈఆర్టీ కామన్ ఎంట్రన్స్ ఎగ్జామ్ 2024, ఇది కూడా న్యూఢిల్లీలోని National Council for Educational Research and Training దేశవ్యాప్తంగా ఐదు ప్రాంతీయ విద్యా సంస్థలు వివిధ ఉపాధ్యాయ విద్యా కోర్సుల ప్రవేశాలకు నిర్వహించే ఎన్సీఈఆర్టీ కామన్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ 2024 notification విడుదల చేసింది. ఆర్ఐఈ ఉన్న ప్రాంతాలు ఆజ్మేర్, భువనేశ్వర్, భోపాల్, మైసూర్, షిల్లాంగ్. ఇక్కడ కూడా అవకాశం ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. బీఎస్సీ బీఈడీ 4 ఏళ్ళ ఇంటిగ్రేటెడ్ కోర్సు భువనేశ్వర్, మైసూరు. బీఏ బీఈడీ 4 ఏళ్ళ ఇంటిగ్రేటెడ్ భువనేశ్వర్, మైసూరు. ఎంఎస్ఈడి 6 ఏళ్ళ ఇంటిగ్రేటెడ్ మైసూరు. బీఈడి 2 ఏళ్ళు అజ్మేర్, భువనేశ్వర్, భోపాల్, మైసూర్, షిల్లాంగ్లో. బీఈడి ఎంఈడిలో 3 ఏళ్ళు భోపాల్లో. అవకాశం ఉన్నవారు చేసుకునే ప్రయత్నించండి. ఎంఈడి 2 ఏళ్ళు అజ్మేర్, భువనేశ్వర్, భోపాల్, మైసూరు. అర్హత కోర్సును అనుసరించి 10+2 higher secondary, senior secondary, degree, PG, BEd ఉత్తీర్ణులు అక్కడ ఉన్నటువంటి కోర్సును బట్టి చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఎంపిక విధానం కూడా ప్రవేశ పరీక్ష, కౌన్సిలింగ్ ఆధారంగా చేస్తారు. ఆన్లైన్ దరఖాస్తు అయితే చివరి తేదీ 31, అంటే ఈ నెల 31-5-2024. అలాగే ప్రవేశ పరీక్ష అనేటువంటిది జూన్ 16న ఉంటుంది. బీఎస్సీ బీఈడి, బీఏ బీఈడి, ఎంఎస్సిఈడి పరీక్ష ఫలితాలు 5వ తారీఖున ఏడో నెల జూలైలో ఉంటుంది. అలాగే బీఈడి ఎంఈడి పరీక్ష ఫలితాల ప్రకటన 10వ తారీఖున 7వ తారీఖు, 10వ తారీఖు ఏడో నెల 2024లో ఉంటుంది. వెబ్సైట్ చూసినట్లయితే మీకు https:/cencert.government.inలోని చూసుకోవచ్చు. టీఎస్సిపి జీఈటీ 2024. తెలంగాణ రాష్ట్రంలోని ఉస్మానియా యూనివర్సిటీ ఆధ్వర్యంలో ఉస్మానియా, కాకతీయ, శాతవాహన, తెలంగాణ, మహారాష్ట్ర, తెలంగాణ, మహాత్మా గాంధీ, పాలమూరు మహిళల విశ్వవిద్యాలయాలు, జేఎన్టీయూహెచ్ పరిధిలోని పీజీ కళాశాలలో ఎంఏ, ఎంఎస్సీ, ఎంకామ్, ఎంఈడి, ఎంపీఈడి కోర్సులో ప్రవేశాల కొరకు సిపిజిఈటి 2024 నోటిఫికేషన్ విడుదల చేసింది. అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తు కోరుతుంది. కోర్సుల వివరాలు చూసుకున్నట్లయితే ఫస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులు ఎంఏ కానీ MSc, MA, MSW, MHRM, ATM, MCom, MEd, MPEd, MSc, MBA, MA, MLIBSc, BLIBSc, అలాగే 5 ఏళ్ల ఇంటిగ్రేటెడ్ కోర్సులు, పీజీ డిప్లొమా కోర్సులు ఇక్కడ చూసుకోవచ్చు మీరంతా. అర్హత కూడా పీజీ కోర్సులకు డిగ్రీలో కనీసం 40% మార్కులు, బీఈడీ బీపీఈడీ కోర్సులకు డిగ్రీలో 50%, ఇంటిగ్రేటెడ్ కోర్సులకు 10+2 ఇంటర్మీడియట్లో 50% మార్కులు తప్పనిసరిగా. ఇది కూడా ఎంపిక ప్రవేశ పరీక్ష రిజర్వేషన్ రూల్ ఆధారంగా సీట్లు కేటాయించడం జరుగుతుంది. ప్రవేశ పరీక్ష సంబంధించిన సబ్జెక్టులో కంప్యూటర్ బేస్ సిబిటి ద్వారా నిర్వహిస్తారు. దరఖాస్తు 18/5/2024 నుంచి అవుతుంది. ఒకవేళ ఆలస్య రుసుము లేకుండా దరఖాస్తు చివరి తేదీ అయితే 17/6/2024. 500 ఆలస్య రుసుముతో దరఖాస్తు చివరి తేదీ 25/6/2024. మొత్తం 2000 ఆలస్య రుసుముతో దరఖాస్తు చివరి తేదీ 30/6/2024 ఉంటుంది. ఆన్లైన్ ప్రవేశ పరీక్ష 5వ తారీఖున 7వ నెల 2024లో ఉంటుంది. కాబట్టి చేసుకునే ప్రయత్నం చేయండి. ఎవరైనా అర్హత ఉన్న వాళ్ళు చేసుకునే ప్రయత్నం చేయండి, అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఇక్కడ మనం ఒక చూస్తున్నాం ఏంటంటే డిగ్రీతో డిఫెన్స్ కొలువులు. ఎవరైనా కూడా ఇది కూడా అవకాశం ఉన్న వాళ్ళు డిగ్రీ అయిపోయి డిఫెన్స్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళే ప్రయత్నం చేయండి. ఇది కూడా సిడిఎస్సి 2024 నోటిఫికేషన్ విడుదల. ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీలో కమిషన్ ర్యాంకుల పోస్టులు, త్రివిధ దళాలకు చెందిన 5 అకాడమీలో 459 పోస్టులు. ఎంపిక అయితే శిక్షణ సమయంలోని 56,100 స్టైఫండ్ అనేటువంటి ఇస్తుంది. మొత్తం 459 పోస్టులు ఉన్నాయి. త్రివిధ దళాల్లో పోస్టుల భర్తీకి యూపీఎస్సీ ఏటా 2 సార్లు సిడిఎస్ పరీక్ష నిర్వహిస్తుంది. తాజాగా మొత్తం 459 పోస్టుల భర్తీకి సిడిఎస్సి 2 2024 నోటిఫికేషన్ విడుదల చేసింది. దీని ద్వారా ఇండియన్ మిలిటరీ అకాడమీ డెహ్రాడూన్లోని 100 పోస్టులు, ఇండియన్ నేవల్ అకాడమీ ఎజిమాల 32 పోస్టులు, ఎయిర్ ఫోర్స్ అకాడమీ హైదరాబాద్లో 32 పోస్టులు, ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీ చెన్నైలో పురుషులు 276 పోస్టులు, ఆఫీసర్ ట్రైనింగ్ అకాడమీ చెన్నై మహిళల్లో 19 పోస్టుల భర్తీకి ఎంపిక ప్రక్రియ చేపడుతున్నారు. ఎవరైనా వాళ్ళ యొక్క అర్హతలు ఎలా ఉండాలంటే ఇండియన్ మిలిటరీ అకాడమీ ఆఫీసర్స్ ట్రైనింగ్లో గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి బ్యాచిలర్ డిగ్రీ ఉత్తీర్ణత ఉండాలి. అలాగే ఇండియన్ నేవల్ అకాడమీలోని గుర్తింపు పొందిన అకాడమీకి వెళ్ళాలంటే గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి బీటెక్ ఉత్తీర్ణులు అవ్వాలి. ఎయిర్ ఫోర్స్ అకాడమీలో వెళ్ళాలంటే గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి బ్యాచిలర్ డిగ్రీ లేదా బీఈ బీటెక్ ఉత్తీర్ణత ఉండాలి. ఇంటర్మీడియట్లో ఎంపీసీ గ్రూప్ చదివి ఉండాలి. ఆయా కోర్సుల చివరి సంవత్సర విద్యార్థులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. వీరు ఎస్ఎస్బి ఇంటర్వ్యూ, ఎయిర్ ఫోర్స్ అకాడమీలోనైతే గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి బ్యాచిలర్ డిగ్రీ లేదా బీఈ బీటెక్ ఉత్తీర్ణత ఉండాలి. ఇంటర్మీడియట్లో ఎంపీసీ చదివి ఉండాలి. ఆయా కోర్సుల చివరి సంవత్సరం విద్యార్థులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. వీరు ఎస్ఎస్బి ఇంటర్వ్యూ సమయానికి సర్టిఫికేట్లు చూపించవలసి ఉంటుంది. వయసు చూసుకున్నట్లయితే ఇండియన్ మిలిటరీ అకాడమీలోని జూలై 2, 2001 నుంచి జూలై 1, 2006 మధ్య జన్మించి ఉండాలి. నేషనల్ అకాడమీలో జాయిన్ కావాలంటే జూలై 2, 2001, జూలై 1, 2006 మధ్య జన్మించి ఉండాలి. ఎయిర్ ఫోర్స్ అకాడమీలోనైతే జూలై 2, 2001, జూలై 1, 2005 మధ్య జన్మించి ఉండాలి. కమర్షియల్ పైలట్ లైసెన్స్ ఉన్న వారికి 2 ఏళ్ళ సడలింపు ఇస్తారు. ఆఫీసర్ ట్రైనింగ్ అకాడమీలోనైతే జూలై 2, 2000 నుంచి జూలై 1, 2006 మధ్య జన్మించి ఉండాలి. దీన్ని కూడా రెండంచెల ఎంపిక ప్రక్రియ అనేటువంటి జరుగుతుంది. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో ఆఫీసర్ కేడర్ పోస్టుల భర్తీకి 2 దశల ఎంపిక ప్రక్రియ నిర్వహించినారు. వీటిలో మొదటిది యూపీఎస్సీ నిర్వహించే సీటీఎస్ రాత పరీక్ష. ఇందులో నిర్దిష్ట కటాఫ్ మార్కులు సాధించి మెరిట్ జాబితాలో నిలిస్తే మలి దశలో ఆయా దళాలకు చెందిన సర్వీస్ సెలక్షన్ బోర్డులు ఎస్ఎస్బీ ఇంటర్వ్యూలు నిర్వహిస్తాయి. ఈ ప్రక్రియలో విజయం సాధించి తుది జాబితాలో నిలిస్తే అభ్యర్థులు తమ ఎంపిక చేసుకున్న విభాగంలో కొలువు ఖరారవుతుందన్నమాట. రాత పరీక్షలు కూడా, రాత పరీక్ష అలాగే వాళ్ళకి మెయిన్గా ఇక్కడ ఏంటి మనకు జనరల్గా ఉన్నటువంటి ఇది ఏంటంటే ఇంగ్లీష్ ఒకటి, జనరల్ నాలెడ్జ్, ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్ అనేటువంటిది ఉంటాయి. ఈ మూడు విభాగాల నుంచి మనకు ఎగ్జామ్స్ అనేటువంటి కండక్ట్ చేస్తుంటారు. రాత పరీక్ష మనం చూసుకున్నట్లయితే తొలి దశలో నిర్వహించే సీడీఎస్ రాత పరీక్ష ఆయా విభాగాలకు వేరువేరుగా ఉంటుంది. Indian Military Academy, Indian Naval Academy, Air Force Academy అభ్యర్థులకు 300 మార్కులకు, ఆఫీసర్ ట్రైనింగ్ అకాడమీ అభ్యర్థులకు 200 మార్కులకు పరీక్ష జరుగుతుంది. బహుళ ప్రశ్నలతో ఆబ్జెక్టివ్ తరహాలో నిర్వహించే రాత పరీక్షలలో నెగిటివ్ మార్కింగ్ నిబంధనలు అమలు ఉంది. ప్రతి తప్పు సమాధానానికి మూడో వంతు మార్కులు కూడా దీనికి కేటాయిస్తారనమాట. కాబట్టి ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. దరఖాస్తు ముఖ్య ఇందులో చూసుకుంటే దరఖాస్తు విధానం కూడా ఆన్లైన్లోనే ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ 2024 జూన్ 4. ఆన్లైన్ దరఖాస్తు దానికి సవరణ అవకాశం 2024 జూన్ 5 నుంచి జూన్ 11 వరకు. పరీక్షా తేదీ 2024 సెప్టెంబర్ 1. వివరాలు చూసుకున్నట్లయితే వెబ్సైట్లో www.upsc.government.inలోని మనం చూసుకోవచ్చు.